Chakravakam, Mogalirekulu సీరియల్స్తో తెలుగు బుల్లితెర ఆడియన్స్కు బాగా చేరువయ్యాడు RK Sagar. ఆ తర్వాత సీరియల్స్కు గుడ్ బై చెప్పి సినిమాల్లో నటిస్తున్నాడు. సాగర్ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా the వంద జులై పదకొండున థియేటర్స్లో రిలీజ్ కానుంది. ఆర్కే నాయుడు అలియాస్ సాగర్ తెలుగు బుల్లితెర ఆడియన్స్కు ఫేవరెట్ నటుడు. మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనా దేవి ఈ నటుడికి పెద్ద ఫ్యాన్ అంటే సాగర్ క్రేజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. చక్రవాకం, Mogalirekulu సీరియల్స్తో బాగా గుర్తింపు తెచ్చుకున్నాడు నటుడు. ముఖ్యంగా మొగలి రేకులు సీరియల్లో ఆర్కే నాయుడు, మున్నా, మహిధర్ నాయుడిగా బుల్లితెర ఆడియన్స్కు బాగా దగ్గరయ్యాడు. అయితే వీటి తర్వాత బుల్లితెరపై కనిపించలేదు సాగర్. వెండితెరపై నటుడిగా అదృష్టం పరీక్షించుకున్నాడు. ఉదయ్ కిరణ్ మనసంతా నువ్వే, Prabhas Mister Perfect, Siddhartha, Man of the Match తదితర సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా సపోర్టింగ్ రోల్స్తో ఆకట్టుకున్నాడు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన షాదీ ముబారక్ సినిమాతో హీరోగానూ సక్సెస్ అయ్యాడు సాగర్. అయితే ఆ తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నాడు. మళ్లీ ఇప్పుడు the hundred అంటూ ఓ డిఫరెంట్ మూవీతో మన ముందుకు వస్తున్నాడు. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా జులై పదకొండున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇటీవలే A P deputy C M Power Star Pawan Kalyan చేతుల మీదుగా ఈ సినిమా ట్రైలర్ కూడా రిలీజైంది. ప్రస్తుతం తన సినిమా ప్రమోషన్లలో భాగంగా వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు సాగర్. ఈ క్రమంలో తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ నకు సంబంధించి పలు ఆసక్తికర విషయాలు పంచుకుంటున్నాడు. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన భార్య గురించి ఇలా చెప్పుకొచ్చాడు సాగర్. నా భార్య పేరు సౌందర్య. గతంలో ఒక డిజిటల్ మీడియా కంపెనీ నిర్వహించింది. అయితే పిల్లలు పుట్టాక గ్యాప్ తీసుకుంది. ఇప్పుడు ఆత్మన్ the label అనే క్లాత్ బ్రాండ్ని ప్రారంభించింది. క్లాత్ బిజినెస్ చేస్తుంది. అందులో ఇంకా రీసెర్చ్ కూడా చేస్తుంది అని చెప్పుకొచ్చాడు సాగర్. A post shared by Soundarya Sagar at Madam Vazelzonu. R K Sagar, Soundarya దంపతులకు ఒక బాబు, ఒక పాప ఉన్నారు. సౌందర్య తన పిల్లల పెంపకంతో పాటు క్లాత్ బిజినెస్ కూడా రన్ చేస్తోంది. అలాగే సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటోంది. తన బిజినెస్కి సంబంధించిన విషయాలను రెగ్యులర్గా అందులో షేర్ చేస్తూ ఉంటుంది. అలాగే తన పిల్లల ఫోటోలను కూడా పోస్ట్ చేస్తుంటుంది. A post shared by Soundarya Sagar at Madam Vazelzonu. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.